దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞాని అయిన సొలొమోను సామెతలను మనం తెలుసుకుంటున్నాము. మరి బైబిల్ సత్యం అని చెప్పటానికి రుజువు, ప్రతి సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అందుకే మనకి ఇక్కడ చూసినట్లయితే నిన్న మనం చెప్పుకున్న దానికి మనకి ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. ఏంటిదంటే నిన్న చెప్పుకున్నది ఏంటి? సుఖభోగములు వాంఛించిన వారికి లేమి కలుగును అని చెప్పుకున్నాం. మరి ఐశ్వర్యం ఎవరికి కలుగుతుంది అని మనం చూస్తే సామెతలు 21:17 అదే వచనము కింద లైను, ద్రాక్షారసము నూనెయు వాంఛించు వారికి ఐశ్వర్యము కలుగును. మొదటిగా మనము ద్రాక్షారసము నూనె వాంఛించుట ఏ విధంగా అని తెలుసుకుందాము. మరి కీర్తనలు 128:3లో నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. వలె, ద్రాక్షవల్లి వలె ఉంటుంది ఆమె. మరి ద్రాక్షవల్లి ఎవరు అని మనము చూసినట్లయితే యోహాను సువార్త 15:5 వచనము, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచినో నేను ఎవని యందు నిలిచినో వాడు బహుగా ఫలించును అని అంటున్నాడు. ఈమె ద్రాక్ష వల్లిని ఈమె ఏం చేస్తుందంటే వాంఛించుచున్నది. ఈ కుటుంబంలో తల్లి వాంఛించుతుంది, భార్య వాంఛించుచుంది. ఆమె లోగిట ఏముంది? ద్రాక్ష వల్లి వలె ఉండును. అంటే దేవుని స్వరూపంలోనికి మనం మారాలి అని వాక్యం ఉంది కదా, ఆ విధంగా ఈమె ద్రాక్ష వల్లి వలె ఉండి ఆమె తన అంటే నీ బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలివ మొక్కల వలె నుందురు. ఓలివ మొక్కల వలె వారిని పెంచుతుంది. ఓలివ మొక్క అంటే ఏంటిది అని అంటే అభిషేకం, తైలాభిషేకం. దేవుని మందిరములో దీపములో వెలగటానికి ఆ నూనె అంటే పరిశుద్ధాత్మ, అది ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. నిర్గమకాండము 27:20లో మరియు దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలివ నూనె తేవలెను. ఆ విధంగా నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఎదుగుతూ అభిషేకము పొందిన బిడ్డల వలె వారిని పెంచుతుంది. ఈ విధంగా ద్రాక్షారసము నూనె కలిగి ఉండాలి. అంతేకాదు యెహెజ్కేలు 19:10లో మరియు నీకు క్షేమం కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలలో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడి ద్రాక్షవల్లి వలె ఉండెను. ఆమె ఏ విధంగా ఉంది? ద్రాక్ష వల్లి వలె అంటే దేవుని స్వరూపంలోనికి మారి ఆమె క్షేమకరముగా ఫలభరితముగా తీగలతో నిండి ఉన్నది. అటువంటి అనుభవములోనికి, అటువంటి ప్రార్థనా జీవితం, అటువంటి వాక్య జీవితము, ఆ వాక్యంలో స్థిరపడి ఆమె నిలిచి ఉంది అన్నట్టు. ఆమెలో దేవుడు నిలిచి ఉన్నాడు, యోహాన్ 15:5లో లాగా. మరి దావీదు ఏమంటున్నాడు? వీరు చిన్ననాటి నుండే వారిని ఒలీవ మొక్కల వలె పెంచితే, కీర్తనకారుడు 52లో 8, దావీదు నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని అంటుంది. ఆ విధంగా వారు ఆ విధంగా ఒలివ మొక్కల వలె దేవుని సన్నిధిలో ఉన్నారు. మరి రాత్రి ఆమె దీపము ఆరిపోదు. ఆమె దీపము ఏంటిది అంటే ఆరిపోకుండా ఉంది. మరి ఆ విధంగా ఆమె వారి యొక్క పిల్లలు, ఆమెతో పాటు ఆ కుటుంబం అంతయు ఆ విధంగా ఉంది అన్నట్టు. వారికి ఏం జరుగుతుంది? క్షేమం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఆమె 31:16లో, సామెతలు 31:16లో, ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె ఆ ఇంట్లోనే కాకుండా ఒక వ్యాపారం చేస్తుంది. అంటే ఏంటిదంటే ఆత్మలను రక్షించుటకు క్రీస్తు కొరకు ఒక పొలమును కొని అనేకులను అందులో నాటటానికి ఆమె మరి దేవుని సన్నిధిలో ఏ విధంగా అయితే నాటబడినాను అని దావీదు చెప్పుతున్నాడు, పచ్చని ఒలి మొక్క వలె నేను నాటబడినానన్నట్టు ఆమె అనేకులను దేవుని సన్నిధికి తెచ్చి స్థిరపరుస్తుంది. అటువంటి భాగ్యం. ఈ విధంగా ఏంటిదంటే ద్రాక్షారసమును నూనెను వాంఛించు వారికి ఐశ్వర్యము కలుగును. ఏ విధంగా అంటే సామెతలు 10:22 మొదటి లైన్లో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును. ఈమె ఇక్కడ ద్రాక్ష వల్లి వలె ఉంది కాబట్టి కీర్తనలు 128:4లో యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. ఆమెనే కాదు, తన యజమానుడు కూడా ఆశీర్వదించబడతాడు. ఈ విధంగా తన కుటుంబం ఉంటే సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. యెహోవా ఆశీర్వాదం ఏమిస్తుంది? ఐశ్వర్యంనిస్తుంది. సామెతలు 10:22లో యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇస్తుంది. ఈ విధంగా ఏంటిదంటే సామెతలు 21:17 చివరి లైన్లో ద్రాక్షారసము నూనెయు వాంఛించు వారికి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఆమేన్, ఆమేన్. ఆ విధమైన ఐశ్వర్యము మనము పొందాలంటే ద్రాక్ష వల్లి వలె మనము మారుదుముగాక. మరి ఆ నూనె ఒలీవ మొక్కల వలె మన బిడ్డలు ఉందురుగాక. ఈ ద్రాక్ష ద్రాక్షారసము నూనెయు వాంఛించువాని ఇంట ఐశ్వర్యము కలుగుతుంది. Amen, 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 amen. యెహోవా ఆశీర్వాదము మనకు ఐశ్వర్యమునిచ్చును. ఈ విధమైనటువంటి మరి పరిష్కారము, ఒక సమస్యను పరిష్కరించేదే బైబిల్. అందుకే ఇది ఒక పరిష్కారమును అదే విధంగా, ఒక సమస్యను అదే విధంగా వదిలిపెట్టదు బైబిల్. ఆ బైబిల్ ఏం చేస్తుందంటే, ఇది సత్యమైనది కాబట్టి ఒక పరిష్కారం లేదా ఒక సమస్య, ఒక క్వశ్చన్కి తప్పకుండా జవాబు అనేది ఇస్తుంది. మన దేవుడు జవాబిచ్చు దేవుడు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ బైబిల్ ప్రతి ప్రశ్నకు జవాబిస్తుంది. నీకేదైనా సమస్య ఉందా? బైబిల్ తీసి చదువు. ఇది సత్యమైనది, నిత్యము నిలిచినది. కాబట్టి నీ నిత్య జీవము పొందాలంటే దీన్ని చదివి మరి నీ యొక్క సమస్యను తీర్చుకోవాల్సిందిగా దేవుడు కోరుచున్నాడు. Amen, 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 amen.